అతనికి 62 సంవత్సరాలు, ఆమెకు 52 సంవత్సరాలు, నలుగురు పిల్లలు. ఈరోజు భర్త రిటైర్డ్ అవ్వబోతున్నాడు. కానీ భర్త రిటైర్డ్ అయిన వెంటనే మళ్ళీ భర్తకు పెళ్లి చేయాలని పట్టుబట్టింది భార్య. ఈ విషయం తెలిసి నలుగురు పిల్లలు తల్లికి కాన్ఫరెన్స్ కాల్ చేశారు. తమ తల్లి ఈ వయసులో తండ్రికి మళ్ళీ ఎందుకు పెళ్లి చేయాలనుకుందో నిజం తెలుసుకొని నలుగురు పిల్లలకు చెమటలు పట్టాయి.
అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
మీ నాన్నకు పెళ్ళి.
అహ్మదాబాదు బాపూనగర్లో ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్. రూంలో సీరియస్నెస్ ఆవహించి ఉంది. అక్కడ ఉన్న నిశ్శబ్దానికి పూర్ణాగారు మొబైల్లో వాట్సప్లో టైప్ చేస్తే వినపడుతోంది. పక్కన సోఫాలో కూర్చున్న శేఖర్ అసౌకర్యంగా కనిపిస్తున్నారు. మెసేజ్ చేస్తున్న పూర్ణ శేఖర్ వైపు చూశారు. శేఖర్ బాధ, కోపం కలిసిన చూపుతో చూశారు. కానీ పూర్ణ నిశ్చయమైన కళ్ళతో మళ్లీ టైప్ చేయటం కొనసాగించారు. శేఖర్ గారు మర్చెంట్ నేవీలో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన వయసు 62 సంవత్సరాలు. పూర్ణ కోర్టులో గుమస్తాగా పనిచేసేవారు. శేఖర్ రిటైర్మెంటుతో పాటు తను కూడా ఉద్యోగం మానేశారు. ఆమె వయసు 52 సంవత్సరాలు. మెసేజ్ కంప్లీట్ చేసి చివరిసారి శేఖర్ వైపు చూసి సెండ్ ప్రెస్ చేశారు. అహ్మదాబాదు నుంచి పంపిన ఆ మెసేజ్ ఒకే కాలంలో హైదరాబాదులో ఉన్న కూతురికి అండ్ యుఎస్, కొచ్చి, బెంగుళూరులో ఉన్న ముగ్గురు కొడుకులకు వెళ్ళింది. మెసేజ్ ఓపెన్ చేసిన అందరూ అవాక్కయ్యారు. ఆ మెసేజ్ సారాంశం: మీ నాన్నకు పెళ్లి, ఈ నెల 30న తిరుపతికి రండి. మెసేజ్ పంపిన పూర్ణ మొబైల్ పక్కన పెట్టి శేఖర్ వైపు చూశారు. శేఖర్ మొబైల్ వైపు చూస్తూ ఇంటి బయటికి వచ్చి చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోయారు. పూర్ణ అలసిపోయినట్టు కళ్ళు మూసుకున్నారు. శేఖర్ అమ్మా నాన్న ఎప్పుడో గుజరాత్కి వచ్చారు ఉద్యోగ నిమిత్తం. తర్వాత వాళ్ళు ఏపీకి రేర్గా వెళ్ళేవారు. గుజరాత్లోనే సెటిల్ అయ్యారు. శేఖర్ గుజరాత్లో పుట్టి పెరిగాడు. వేసవి సెలవుల్లో అప్పుడప్పుడు ఏపీకి వచ్చేవాడు. ఇంట్లో మాట్లాడడం వల్ల తెలుగు నేర్చుకున్నాడు. శేఖర్కి హైదరాబాద్ నుండి సంబంధం చూసి పూర్ణతో పెళ్లి చేశారు. శేఖర్ తల్లిదండ్రులు పరలోకానికి వెళ్ళాక వీళ్లు కూడా అహ్మదాబాదులో సెటిల్ అయ్యారు. శేఖర్ పూర్ణ దంపతులకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి.
అమ్మాయికి హైదరాబాదులో సంబంధమిచ్చి పెళ్లి చేశారు. ముగ్గురు అబ్బాయిలకు పెళ్లిళ్ళయ్యాయి. ఇప్పుడు ఒకరు యూఎస్లో, ఒకరు బెంగళూరులో అండ్ ఒకరు కొచ్చిలో ఉన్నారు. పూర్ణ ఆలోచనలను తుంచేస్తూ గ్రూప్ కాల్ వచ్చింది. నలుగురు పిల్లలు గ్రూప్ కాల్లో ఉన్నారు. లిఫ్టు చేశారు పూర్ణ. కూతురు, ఏంటమ్మా ఆ మెసేజ్? సీరియస్గా మెసేజ్ పెట్టావా లేదా జోకా? పూర్ణ, నేను చెయ్యాలనుకున్నదే పెట్టాను. కూతురు, ఏంటమ్మా ఇది? రెండో అబ్బాయి, ఇలా చెయ్యొచ్చా అమ్మా నువ్వు? పూర్ణ, మీకు తెలుసు కదరా నా పరిస్థితి. పెద్దోడు, నీకు క్యాన్సర్ రావటం దురదృష్టం. అయినా నీకు ట్రీట్మెంట్ జరుగుతుందిగా అమ్మా. అవునరా, ట్రీట్మెంట్ బానే జరుగుతుంది 3 సంవత్సరాల నుండి, కానీ కోలుకోలేకపోతున్నాను అన్నది పూర్ణ. మేమంతా లేమా? ఈ పెళ్ళేంటి మధ్యలో? మేము ముగ్గురం ఉన్నాం, చెల్లి కూడా ఉంది అన్నాడు రెండో అబ్బాయి. నా పరిస్థితి నాకు తెలుసు. గత 10 సంవత్సరాల నుంచి మన జీవితాలను నేను చూస్తున్నాను. ఎవరికి సమయం ఉందిరా ఇక్కడ వేరేవారి కోసం? అందరం బిజీగా ఉన్నాం. ఎవరి లైఫ్లో వాళ్ళం చాలా బిజీ అయిపోయామన్నది పూర్ణ. పెద్దోడు యూఎస్ నుండి 2 ఏళ్ల ముందు నాకు క్యాన్సర్ అంటే వచ్చి వెళ్ళాడు. మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలియదు. రెండోవాడు కోడలు బిజినెస్లో బిజీ, కొచ్చిలో ఉంటారు. వాడు సంవత్సరానికి 4 నెలలు గల్ఫ్లోనే ఉంటాడు పనిమీద. చిన్నోడు కోడలి సాఫ్ట్వేర్ గోల వాళ్ళది. ఎప్పుడు ఉద్యోగం పోతుందో, ఎప్పుడు యూఎస్ పోతారో తెలియదు. నా చికిత్స కోసం గత 3 సంవత్సరాల నుండి మీ అందరి దగ్గరకు నేను నాన్న వచ్చి వెళ్ళాముగా. నాకు తెలిసింది ఇవ్వటానికి మీకు టైం లేదు, కానీ ఒంటరి కాబోయే మాకు కావాల్సింది అదే టైం. కూతురు దగ్గరికి చుట్టం చూపుగా పోవచ్చు కానీ ఉండిపోలేంగా. కూతురు, అయినా ఎవరమ్మా ఇప్పుడు పెళ్లి కొప్పుకున్నావిడ సిగ్గులేకుండా అన్నది. పూర్ణ, జాగ్రత్త, ఆ మాట మమ్మల్ని అంటున్నట్టు. నేను పెళ్లికి కారణం ఇప్పుడే చెప్పాను. ఇంకా ఆవిడ గురించంటావా? ఆవిడ తెలుగువారే, మాలాగే ఇక్కడే సెటిల్ అయ్యారు టీచర్లాగా. ఆమె భర్త కోవిడ్లో మరణించారు. వారికి పిల్లల్లేరు, పుట్టరు కూడా. ఆమె భర్త పోయాక మిగిలిన ఆస్తితో మా అపార్ట్మెంట్లో ఉన్నారు. 2 సంవత్సరాల నుండి నాకు గుడిలో పరిచయం. మేము రోజూ వాకింగ్ కోసం పార్కులో కలుసుకుంటాము. మన గురించి ఆవిడకు మొత్తం తెలుసు. నేను ఒప్పించాను. చిన్నోడు, నాన్న సంగతేంటి? ఈ వయసులో ఆయనకు తెలివిలేదా? పూర్ణ, నోరు మూసుకో. ఆయన గురించి ఏమన్నా అన్నారో చెంప పగులుతుంది. అవునరా, ఆయనకు తెలివిలేదు. ఉంటే ఈ కుటుంబం కోసం తన యవ్వనమన్నీ సంవత్సరాల సముద్రానికి సమర్పించేవారు కాదు.
ఆయనకు అందరూ ఇక్కడే ఫ్యాక్టరీలో ఉద్యోగం చూసుకో అంటే ఎక్కువ సంపాదించాలని, నాకున్న నలుగురు పిల్లలకు ఎప్పుడూ ఎడి తక్కువ కాకూడదు అని, మర్చెంట్ నేవీలో అయితే ఎక్కువ జీతం వస్తుందని షిఫ్టుల మీద షిఫ్టులు చేసేవారు. ఆయన సహోద్యోగులు 4 నెలలు డ్యూటీ చేసి 4 నెలలు ఇంట్లో ఉంటే మీ నాన్న 2 వారాలు మాత్రమే బ్రేక్ తీసుకుని మళ్ళీ డ్యూటీ వెళ్ళేవారు. ఇలా ఎన్ని సంవత్సరాలు చేశారో నాకు తెలుసు. చాలాసార్లు డబ్బులకు కక్కుర్తి పడుతున్నావని వాళ్ళ సహోద్యోగులు ఎగతాళి చేసినా మీ కెరీర్ బాగా ఉండటం కోసం ఆయన శ్రమపడ్డారు. తోటి కొలీగ్స్తో ఎక్కువ జీవితం సముద్రంలో గడిపారు కాబట్టి ఇక్కడి లోకం పోకడ తెలియదు. రిటైర్ అయ్యాక సర్దుబాటు కావడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. ఆయన ఒత్తిడి చూసి నేను లేకుంటే ఎలా ఉంటారు అని నాకు దిగులు మొదలయ్యింది. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. రెండో అబ్బాయి, అమ్మా ఇవన్నీ కాదు, మేము నెక్స్ట్ వీకెండ్ అహ్మదాబాద్ వస్తున్నాం, అక్కడ మాట్లాడదామని కాల్ కట్ చేశారు. పూర్ణాగారు ఎదురుగా ఉన్న కిటికీ నుండి బయటికి చూశారు. అక్కడ శకుంతలాగారి ఫ్లాట్ కనపడింది. ఆమెను మొదటిసారి కలిసిన సందర్భం గుర్తుకు వచ్చింది. ఆ రోజు పూర్ణాగారు శేఖర్ గారు ట్రీట్మెంట్ కోసం కొచ్చి, బెంగుళూరులో 6 నెలలు తిరిగి బెంగుళూరులో ఒక సిట్టింగ్ ట్రీట్మెంట్ తీసుకుని మళ్ళీ 6 నెలలు తరువాయి ట్రీట్మెంట్కి రమ్మంటే అహ్మదాబాద్ వచ్చారు. అన్ని పనులు పనిమనిషితో చేయించి ఇల్లు సెట్ చేసి సాయంత్రం పక్కనున్న గుడి దగ్గరకు వచ్చారు. కృష్ణాష్టమి కావటంతో అక్కడ చాలామంది పిల్లలు వచ్చి ఉన్నారు. చాలా కుటుంబాలొచ్చి ఉన్నాయి. అంత పెద్ద గుడైనా అంతమంది వచ్చేసరికి అంతా రసాభాసగా ఉంది. అంతా గందరగోళంగా ఉంది. చాలామంది ప్రసాదం తెచ్చారు. పూజారులు దేవునికి ప్రసాదం అర్పించి పక్కన పెట్టిన ప్రసాదం బుట్టలు 100కు పైగా ఉన్నాయి. పూజారిగారు మై క్యా కరూ భాయి, కోయి ఆకే ప్రసాద్ బచ్చోంకో దేదో అంటున్నారు. అంతా ఒక్కొక్క ప్రసాదం తీసుకుని ఎవరికి ఎలా ఇవ్వాలో తెలియక తికమక పడుతున్నారు. పూర్ణ, శేఖర్ ఇద్దరూ అక్కడ కూర్చొని ఉన్నారు అలసటతో. అప్పుడే ఒక గొంతు వినపడింది. భాయ్ సాబ్, చార్ లోగ్ ఇదర్ ఆయియే. పూర్ణ అటు చూశారు. శకుంతలాగారిని చూసింది అప్పుడే మొదటిసారి. ఆవిడ ఆయియే ముజే దేవల్ కా స్టోర్ రూమ్ పతా హే, టేబుల్ లాయంగే అనగానే 5 మంది యువకులు అటు వెళ్లారు. వారిని తీసుకువెళ్ళి 5 టేబుల్స్ తెచ్చి పూర్ణా శేఖర్ గారు కూర్చున్న మూలవైపు లైన్లో పెట్టారు. ప్రసాద్ సబ్ లాకే ఇదర్ పీచే రఖో అని 6 మంది అమ్మాయిలను ఆపు ప్రసాద్ దీజియే అని అందరినీ లైన్లో రమ్మన్నారు. ప్రసాదమైపోగానే ఇంకో ప్రసాదం గుడి నుంచి తెచ్చి అందరికీ పంచారు.
ఒక గంటలో అంతా ఆర్డర్లో ప్రసాదం పంపకం జరిగి జనాలు కూడా కొంచెం తగ్గారు. పూజారిగారు వచ్చి శకుంతలాబేన్ ఆప్నే అచ్చా కియా అని వెళ్ళిపోయారు. అక్కడున్న లేడీస్ వచ్చి ఆంటీ హమ్ కర్లేంగే అంటూ ప్రసాదం తీసుకున్నారు. శకుంతల శుక్రియా అంటూ వచ్చి పూర్ణాగారి పక్కన నవ్వుతూ కూర్చొని ఎంతమంది భక్తులు భగవంతుడా అన్నారు. పూర్ణ అవునండి, మీరు బాగా మేనేజ్ చేశారు అన్నారు. శకుంతల అహో, మీరు తెలుగువారా? ఆశ్చర్యపడ్డారు. ఏదో మనకు తోచిన సహాయం చేయడమే కదండి, మీ వారా అంటూ శేఖర్ని చూసి నమస్కరించారు. శేఖర్ కూడా నమస్కారం చేశారు. అలా మొదలైన పరిచయం రోజూ వాకింగ్ కోసం పార్కులో కలవటంతో పూర్ణ, శకుంతల, శేఖర్ దగ్గరయ్యారు. శకుంతల వాళ్ళు కూడా జామ్నగర్లో ఉద్యోగం చేసేవారని, 24 ఏళ్ల నుంచి అక్కడే ఉన్నారని, చాలా ఏళ్ల వరకు పిల్లలు పుట్టకుంటే చివరికి వద్దనుకొని ఇద్దరే ఉండసాగారని తెలిసింది. కానీ కోవిడ్లో ఆవిడ భర్త మరణించటంతో అక్కడ ఆ సమయంలో తెలిసిన వాళ్ళు కూడా తక్కువ ఉండటం వల్ల రోదిస్తూ కార్యక్రమం పూర్తి చేశారు. తరువాత 3 సంవత్సరాలు అక్కడ ఉండటానికి ప్రయత్నం చేసి మనసు కుదరక అన్నీ అమ్మేసి అహ్మదాబాదులో తెలుగువారు ఎక్కువ ఉండే ప్రాంతమని ఈ అపార్ట్మెంట్ కాంప్లెక్స్కి 3 నెలల ముందు వచ్చారు. ఆమె బాధ మర్చిపోవటానికి అందరితో కలిసి ఉండేవారు. కొంత సమయంలోనే అందరికీ పరిచయస్తులు అయ్యారు. ఇప్పుడు శేఖర్ పూర్ణ దంపతులకు దగ్గరగా అయిపోయి తరచూ ఇంటికి రావటం పోవటం చేసేవారు. పూర్ణగారు కూడా ఆవిడతో అన్నీ షేర్ చేసుకునేవారు. తమ కుటుంబం గురించి, తమ కెరీర్ గురించి, తమ పిల్లల కెరీర్ గురించి ఇలా అన్నీ షేర్ చేశారు. తనకు క్యాన్సర్ స్టేజ్ 1 మరియు స్టేజ్ 2 మధ్య ఉండటం, తన చికిత్స గురించి చెప్పారు. శకుంతల క్యాన్సర్ గురించి విని బాధపడ్డారు. తరచుగా ఇంటికి వచ్చి పనుల్లో సహాయం చేస్తూ ఉండేవారు. ఒక్కోసారి అక్కడే తినేవారు. అంత దగ్గరయ్యారు. పూర్ణాగారి ఆరోగ్యం బాగాలేని రోజు తానే అంత పని చేసి పూర్ణాగారిని చూసుకునేవారు. ఇద్దరూ కొంచెం దగ్గర వయసువారు ఉండటంతో అక్కా అక్కా అంటూ కలిసిపోయారు. శకుంతల 10 మందిలో ఉన్నప్పుడు ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. పూర్ణాగారు ఎప్పుడైనా ఆవిడ ఇంటికి వెళ్ళినప్పుడు ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండేది. టీవీ, ఫ్రిడ్జ్ అసలు యూజ్ చేయనట్టు, ఫర్నిచర్ మీద దుమ్ముపడి ఉండేది. శకుంతల ఇల్లు చూసి కొంచెం వింతగా అనిపించేది పూర్ణాగారికి. అలా కాలం గడుస్తున్నప్పుడు పూర్ణాగారి మొబైల్కి ఒక కాల్ వచ్చింది. నేను శ్రీమతి పూర్ణతో మాట్లాడుతున్నానా? నేను పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. మీకు శకుంతల తెలుసా అన్నారు. తెలుసు, చెప్పండి.
మీరు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రికి రావాలి. ఏమయ్యింది? శకుంతల గురించా? తనకేమయ్యింది? ఆవిడ ఆత్మహత్య చేసుకునేందుకు రైల్వే స్టేషన్ దగ్గరకు వెళితే మేము అరెస్టు చేసి చెకప్ కోసం ఇక్కడికి తెచ్చాం. చిన్న చిన్న గాయాలయ్యాయి. ఇప్పుడు బాగానే ఉన్నారు. అడిగితే మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు అన్నారు. పూర్ణ వెంటనే మేమొస్తున్నామంటూ శేఖర్ పూర్ణ కలిసి వెళ్లారు హాస్పిటల్కి. అక్కడ శకుంతలను చూసి, ఏంటే ఇది, ఇలా ఎందుకు చేశావు? రోజూ మనం కలిసి గడిపిన సమయం మర్చిపోయావా? మేము గుర్తుకు రాలేదా అన్నారు. శకుంతల, లేదక్కా, ఆయన పోయాక ఒంటరితనం వల్ల నాకు డిప్రెషన్ సంకేతాలు వచ్చాయి. అది తగ్గుతుందని అహ్మదాబాద్కు షిఫ్ట్ అయ్యాను. నేను అందరితో సంతోషంగా ఉండటానికి ప్రయత్నించటం అందుకే. కానీ ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు డిప్రెషన్కు లోనవుతాను. ఈ మధ్య ఆలోచనలు ఎక్కువయ్యి అంటూ ఆగిపోయింది శకుంతల. పూర్ణ, సరేలే మేమున్నామని గుర్తుపెట్టుకో అన్నారు. శేఖర్ ఎస్ఐతో, సార్, ఆమె ఫ్యామిలీ ఫ్రెండ్, ఆమెను బాగా చూసుకుంటాం, విషయం ఇక్కడితో వదిలేయమని మనవి చేస్తున్నాం అన్నారు. ఎస్ఐ, సరే సార్, అయితే జాగ్రత్త. పునరావృతమైతే మేము కేసు నమోదు చేస్తాము. మేము మీకు కౌన్సెలింగ్ సెంటర్ వివరాలు అందిస్తాము. దయచేసి ఆమెను కొన్ని వారాల పాటు అక్కడికి తీసుకెళ్ళండి అన్నారు. శేఖర్ సరే అని వివరాలు తీసుకుని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారు. తరువాత ఒక వారం వరకు శకుంతల పూర్ణ ఇంట్లోనే ఉన్నారు. తరువాత తదుపరి 3 నెలల కౌన్సిలింగ్కు హాజరయ్యారు. శేఖర్ ఒకరోజు, శకుంతల గారు, మీరు మిమ్మల్ని ఇంకా బిజీగా పెట్టుకోవడం మంచిది. మన అపార్ట్మెంట్లు బయట ఒక ఆన్లైన్లో స్కూల్లో టీచర్లు తక్కువ ఉన్నారని చెప్పారు. మీరు టీచర్లా పనిచేశారు కాబట్టి అక్కడ చేరండి. రోజూ 4 గంటలు, వారానికో 5 రోజులు క్లాసులు ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ పనులు ఏమీ ఉండవు. వీడియో ముందు క్లాస్ చెప్పి రావడమే అన్నారు. ఈ సలహా బాగా కనిపించింది కాబట్టి శకుంతల క్లాసులు చెప్పసాగారు. అలా తను బెటర్ అయ్యారు. ఇంతలో ఒకసారి పూర్ణగారి ఆరోగ్యం బాగా చెడిపోయింది. వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లారు. అక్కడ 1 వీక్ ట్రీట్మెంట్ తర్వాత కోలుకున్నారు. మామూలు గదికి షిఫ్ట్ చేశాక పిల్లలంతా ఫోన్లో మాట్లాడి క్షేమం తెలుసుకున్నారు. అన్ని రోజులు శకుంతలనే భోజనం చేయటం, పూర్ణగారి అవసరాలు తీర్చటం చేశారు. ఒకరోజు మధ్యాహ్నం పూర్ణ, శకుంతల, శేఖర్ హాస్పిటల్ రూంలో కూర్చొని ఉండగా పూర్ణ కళ్ళల్లో నుండి కన్నీళ్లు రావటం చూసి శేఖర్, బాధపడకు పూర్ణ, నువ్విప్పుడు కోలుకున్నావు, తొందరగా క్యాన్సర్ నుండి కోలుకుంటావు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటావన్నారు.
శకుంతల, ఏంటక్కా బాధపడుతున్నావు? ఇప్పుడు బానే ఉన్నావుగా దేవుని దయవల్ల అన్నారు. పూర్ణ ఇద్దరినీ చూసి, ఈ గండం గడిచింది కానీ ఇలా ఎన్నిసార్లు? నాకు తెలుసు నా ఆరోగ్యం క్షీణిస్తుంది. నాకు నాకంటే ఆయన గురించి బాధ ఎక్కువగా ఉంది. ఎప్పుడూ సముద్రంలో సహచరుల మధ్య రోజూ 12 గంటలు పనిచేసి బిజీగా గడిపేవారు. పదవీ విరమణ అయ్యాక మేము 15 సంవత్సరాలు ప్రశాంతంగా గడుపుదాము అనుకున్నాం. కానీ 3 సంవత్సరాలలో ఈ క్యాన్సర్ నాకే ఎందుకు వచ్చిందో, నేను ఏం పాపం చేశానో అనిపిస్తోంది. ఆయన ఇప్పుడు ధైర్యంగా ఉన్నారు కానీ ఒక్కసారిగా ఒంటరితనాన్ని ఎదుర్కోలేరు. నేను పోయాక ఆయన కుమిలిపోతారు. ఆయన పడబోయే బాధ ఊహిస్తే నాకు కన్నీళ్లు ఆగడం లేదు అన్నారు. శకుంతల మౌనంగా వింటున్నారు. పూర్ణ కొంచెం సమయం ఊపిరి పీల్చుకొని ఇద్దరి వైపు చూసి, శకుంతల, నాకు ఈ సమస్యకు ఒక మార్గం కనపడుతుంది. నువ్వు ఆయన్ను పెళ్లి చేసుకోగలవా అని అడిగింది. శేఖర్, పూర్ణ, అదేంటి? ఏదొస్తే అది మాట్లాడడమేనా? మతి భ్రమించిందా అన్నారు కోపంగా. శకుంతల, అక్కా ఏమంటున్నావు, అర్థమవుతుందా? పూర్ణ, మీరు ఈరోజు గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు నా మాటలు అర్థం కావట్లేదు. నేను భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. నాకు సబబు అనిపిస్తోంది. నేను అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. చావును దగ్గర్నుండి చూశాను కాబట్టి ఇదే నాకు కరెక్ట్ అనిపిస్తుంది. శేఖర్, నీకు పిచ్చి పట్టింది, ఏదో ఊహించుకొని ఏదో మాట్లాడుతున్నావు. పూర్ణ, నేను మీ గురించి ఆలోచించి చెప్పిన మాటలు నిజం కాదా? మీరు ఒంటరిగా బ్రతకగలరా? నేను లేకుండా ఒక పని చెయ్యగలరా? శేఖర్ మౌనంగా వింటున్నాడు. పూర్ణ, రాబోయే పరిస్థితులు నేను చెప్పినలాగానే ఉంటాయని మీకు తెలుసు. దాన్ని ఎవరూ మార్చలేరు. నేను చెప్పిన పరిష్కారం మీకు సరైనది కాదు అనిపిస్తే మీరేం పరిష్కారం చెప్తారో చెప్పండి, నేను వింటాను. నేను జరగబోయే నిజంను ఫేస్ చేయటానికి ధైర్యంగా ఉన్నాను. పిరికితనంతో దాటవేయటం లేదు. అందుకే నాకు తెలిసిన పరిష్కారం చెప్పాను అన్నారు. శేఖర్, నువ్వు ఏమేమో మాట్లాడుతున్నావు, ఇలా మళ్ళీ మాట్లాడకు అంటూ తలుపు వైపు వెళ్లారు. వెళ్తున్న శేఖర్తో, సరే నేను మాట్లాడను, కానీ ఈ సమస్యకు నాకు పరిష్కారం చెప్పండి నెల రోజుల్లో అన్నారు పూర్ణ. శేఖర్ కొంచెం ఆగి విని వెళ్ళిపోయారు. శకుంతల మౌనంగా ఉండిపోయారు. తర్వాత అనేక వారాల తర్వాత, పూర్ణాగారు చివరిగా మీరు చెప్పండి పరిష్కారం అనేవారు శేఖర్ శకుంతలతో. అలా గడిపిన వాదోపవాదాల తర్వాత పూర్ణ ముందుకు వెళ్ళాలని నిర్ణయించారు. ప్రస్తుతం ఇంతలో తలుపు దగ్గర చప్పుడయ్యి అటు చూశారు. శేఖర్ ఏదో టిఫిన్ ప్యాకెట్ తీసుకుని వచ్చారు. డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఓపెన్ చేసి పక్కనున్న ప్లేట్లో పరాటా కర్రీ వేసుకున్నారు. పూర్ణాగారితో మాట్లాడడం లేదు. తినటానికి కూర్చుని కొంచెం నోట్లో పెట్టుకున్నారు. వెంటనే ఊసేశారు. ఛా, ఎంత మసాలా వేశారు! ఎన్నిసార్లు చెప్పాలి ఉప్పు కారం తక్కువ వెయ్యమని ఈ హోటల్ వాళ్లకు అంటూ ప్లేట్ పక్కన పెట్టేసి పూర్ణ వంక చూశారు. పూర్ణాగారు లేవబోయారు. ఇంతలో శేఖర్, నేను చేసుకోలేనా? నేను ఆమ్లెట్ చాయ్ చేసుకుంటాను అంటూ వంటగది లోపలికి వెళ్లారు. పూర్ణ కిచెన్ లోపలికి వెళ్ళి నేను చేస్తాను అన్నారు. శేఖర్ చెయ్యి అడ్డం పెట్టి, పర్లేదు, నాకేమి రాదు అంటున్నావుగా, ఆగు అన్నారు. పూర్ణ సరే అని వంటగది తలుపు దగ్గర నిలబడి చూడసాగారు. టీ కోసం పాలు, పంచదార, టీ పొడి పెట్టి స్టవ్ పై పెట్టారు. ఇంకో స్టవ్ పై తవా పెట్టి ఆమ్లెట్కు రెడీ చేసి ఆమ్లెట్ వేశారు. పూర్ణ వైపు చూశారు గర్వంగా. ఆమ్లెట్ తిప్పుతానని తవా పట్టుకుని చెంచాతో తిప్పబోయారు. ఇంతలో పాలు పొంగటంతో ఎడమ చేత్తో టీ స్టవ్ క్లోజ్ చేశారు. అప్పటికే పాలు పొంగిపోయాయి. ఆమ్లెట్ తవా కూడా కింద పడిపోయింది. పూర్ణ అయ్యో అయ్యో అంటూ వెంటనే వచ్చి, ముందు మీరు దూరంగా జరగండి, నేను చేసుకుని వస్తాను అన్నారు. శేఖర్ వెళ్ళసాగారు. కిచెన్ డోర్ దగ్గరికి వెళ్ళిన శేఖర్తో, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆ మసాలా ఉన్న ఫుడ్ రోజూ తింటే మీకు వచ్చే సమస్యలు ఊహించడానికే కష్టంగా ఉంది నాకు. నేను చేసే పని ఆడంబరం కోసమో విలాసం కోసమో కాదు, అది అత్యవసరం. కాలం మీకు తెలుపుతుంది అన్నారు. శేఖర్ మౌనం వహించాడు. 4 రోజుల తర్వాత అమ్మాయి, రెండో అబ్బాయి, చిన్నబ్బాయి వచ్చారు ఇంటికి మాట్లాడ్డానికి. సైలెంటుగా అంతా ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నారు. పూర్ణ అన్నారు, చెప్పండి. అమ్మాయి, ఏంటమ్మా చెప్పేది? నువ్వు నీ మాట మీద ఉంటే ఏం చెప్పేది? ఎప్పుడూ టీవీలో ప్రవచనాలు చూస్తుంటావుగా, ఇలా ఎలా నేర్చుకున్నావు? చిన్నబ్బాయి, నీకు ఏం చెప్పగలం? కోర్టులో ఎంతోమంది జడ్జిల దగ్గర పనిచేశావు, ఎన్నో కేసుల విచారణ విన్నావు, చివరికి ఇలాంటి నిర్ణయం తీసుకుంటావు అనుకోలేదు మేము. పూర్ణ, అవునరా, కోర్టులలో ఎన్నో కేసులు చూశాను కాబట్టే మనిషి చివరికి ఎలా తన వ్యక్తిత్వాన్ని బయటపెడతాడో చూశాను.
ఎన్నో కుటుంబాలు కలవటం విడిపోవటం చూశాను. అందుకే దూరదృష్టితో ఈ నిర్ణయం తీసుకున్నాను. ప్రవచనాలంటావా? నాకు తెలిసిన ధర్మం నేను పాటిస్తున్నాను. రెండో అబ్బాయి, చుట్టూ సమాజం ఏమనుకుంటుందో అసలు ఆలోచించావా? మేము తలెత్తుకోగలమా? పూర్ణ, మరేం చేయమంటావ్? సహజీవనం చెయ్యమంటావా వాళ్ళిద్దరినీ నేను పోయాక? అప్పుడు ఈ సమాజం ఒప్పుకుంటుందా? మీ పరువు నిలబడుతుందా? అత్యవసర పరిస్థితుల్లో మనకు నైతికంగా సబబు అనిపించి చేసిన పనిని సమాజం కూడా అంగీకరిస్తుంది. మీ అపార్ట్మెంట్లో ఒక 5 పొరుగింటి వారి పేర్లు చెప్పండి. మీరు చేంజ్కి భయపడుతున్నారు. మనం మార్పును అంగీకరిస్తే చివరికి మనందరికీ మేలు జరుగుతుంది. నా ఆరోగ్య పరిస్థితి వల్ల నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. రెండో అబ్బాయి, నీకు ట్రీట్మెంట్ జరుగుతోందిగా, ఇంకొన్ని రోజుల్లో తగ్గుతుంది. పూర్ణ, నేను కూడా ఇన్ని రోజులు అవే ఆశలతో ఉన్నాను. కానీ మొన్నైన ఎమర్జెన్సీ తర్వాత నా ధైర్యం తగ్గింది. నా క్యాన్సర్ 3వ దశలో ఉంది అని డాక్టర్ చెప్పారు. నాకు తెలుసు, నాకు ఎక్కువ రోజులు లేవు. నేను పోతే ఆయనకు వచ్చే బాధలు కష్టాలు నేను ఊహించలేను. శేఖర్, నేను ఒక్కనే బెతకగలను అన్నారు కోపంగా. పూర్ణ కోపంగా, ఒంటరితనం గురించి నాకు చెప్పకండి. 4 పిల్లలను 30 ఏళ్లు పెంచి పెళ్లిళ్ళు చేశాను. అది ఎంత భయంకరమో మీకు తెలియట్లేదు. కూతురు, ఇదేనా నీ చివరి నిర్ణయం? పూర్ణ, మీ అందరినీ అడిగాను ఇన్ని రోజులు వేరే పరిష్కారం చెప్పమని. లేదు కాబట్టి మీరు ఏమీ చెప్పలేదు. నేను పోయాక మీ నాన్న ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతారో, ఎంత కష్టపడతారో నేను ఊహించగలను. మనందరికీ మంచిదని నాకు తెలిసిన బెస్ట్ ఆప్షన్ నేను చేస్తున్నాను. శేఖర్, పూర్ణ అన్నారు గట్టిగా. పూర్ణ, మీరు మాట్లాడొద్దు. ఇదే నా చివరి కోరిక అని మీకు ఇదివరకే చెప్పాను. నా ఆఖరి కోరిక తీర్చడం కోసమైనా మీరు నా నిర్ణయాన్ని అంగీకరించాలి అంటూ లేచి, వచ్చే వారం 30న తిరుపతిలో మేముంటాము, ఎవరు ఉన్నా లేకున్నా అని గదిలోకి వెళ్ళిపోయారు.
నలుగురు పిల్లలున్నా ఈ వయసులో తను చనిపోయాక తన భర్త ఒంటరిగా ఉండలేడని పూర్ణగారు తీసుకున్న నిర్ణయం సరైనదేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.